Hello friends, welcome back to student badi YouTube channel.
Hello friends, welcome back to student Badi channel.
ఈ వీడియోలో మనకు Delhi subordinate service selection board నుంచి ఒక మంచి నోటిఫికేషన్ వచ్చిందండి.
ఈ వీడియోలో మనకు Delhi subordinate
ఈ నోటిఫికేషన్కి సంబంధించిన ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియో చివరి వరకు చూస్తే మీకు అర్థమైపోతుంది.
ఈ నోటిఫికేషన్ సంబంధించిన ప్రతి ఒక్క
సో ఈ వీడియోకి అయితే తెలుగు రాష్ట్రాల వాళ్ళు అయితే ఖచ్చితంగా అప్లై చేసుకోవచ్చు.
సో ఈ వీడియో రాష్ట్రాల వాళ్ళు
చాలా పోస్టులు ఉన్నాయి, రెండు వేలకు పైగా పోస్టులు అయితే ఉన్నాయి.
చాలా
ఒకసారి మనం ఈ నోటిఫికేషన్ అయితే చూసినట్టయితే మనకు ఆ నోటిఫికేషన్ వచ్చేసి మనకు ఆల్రెడీ స్టార్ట్ అయిపోయిందండి.
ఒకసారి మనం మనకు ఆ మనకు స్టార్ట్ అయిపోయింది.
మనకు జనవరి తొమ్మిదవ తారీఖు నుంచి ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది.
మనకు ఆల్రెడీ స్టార్ట్
అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఫిబ్రవరి ఏడో తారీఖు వరకు అయితే మనకు అవకాశం అయితే ఉంది అప్లై చేసుకోవడానికి.
ఇది ఏడో తారీఖు
దీని ద్వారా మనకు ఈ dssb అంటారు దీన్ని షార్ట్కట్లో.
దీని ద్వారా మనకు
దీని ద్వారా lower division clerk, junior assistant, stenographer two grade two, అలాగే stenographer Hindi English, lower division clerk cum typist, junior stenographer, stenographer and assistant grade వన్కి సంబంధించిన ఉద్యోగాలను అయితే ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేయడం జరుగుతుంది.
lower division two stenographer Hindi lower division stenographer and సంబంధించిన ఉద్యోగాలను అయితే ఈ ద్వారా సో ఈ
సో ఈ ఒక్కొక్క నోటిఫికేషన్కి సంబంధించి ఏ ఏ డిపార్ట్మెంట్లలో ఉన్నది కూడా మనకి ఇక్కడ ఇచ్చారు. సర్వీస్ డిపార్ట్మెంట్ అని చెప్పి, సర్వీస్ షెల్టర్ డిపార్ట్మెంట్ అని చెప్పి, Delhi urban shelter improvement improvement board అని చెప్పి, ఎస్సీఈఆర్టీ అని చెప్పి కొన్ని విభాగాలు, కొన్ని మనకు గవర్నమెంట్ సంస్థలు ఉంటాయి కదా, ఆ సంస్థలలో మనకు ఈ dssb ద్వారానైతే భర్తీ చేయడం అయితే జరుగుతుంది.
అని చెప్పి అని చెప్పి అని చెప్పి విభాగాలు కొన్ని మనకు గవర్నమెంట్ ఉంటాయి కదా,
జూనియర్ అసిస్టెంట్ అని చెప్పి, జూనియర్ అసిస్టెంట్, స్టెనోగ్రాఫర్ అని చెప్పి మనకు ఈ విధంగా ఈ ఉద్యోగాలన్నీ ఏ ఏ డిపార్ట్మెంట్లో భర్తీ చేస్తారని చెప్పి మనకు టోటల్గా ఇవ్వడం జరిగింది.
మనకు ఈ విధంగా ఉద్యోగాలన్నీ
ఇక ఇందులో కేటగిరీ వైజ్గా చూసుకున్నట్టయితే U R, O B C, S C, S T, E W S టోటల్గా మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో టోటల్గా పోస్టులు మనం చూసుకున్నట్టయితే రెండు వేల మూడు వందల యాభై నాలుగు ఉద్యోగాలు అయితే ఉన్నాయి. సో ఇవి గవర్నమెంట్ ఉద్యోగాలు, ఇవి తెలుగు రాష్ట్రాల వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు.
వాళ్ళు ఇవి రాష్ట్రాల వాళ్ళు కూడా చేసుకోవచ్చు.
సో ఖచ్చితంగా ఎవరైనా ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఉంటే మాత్రం ఖచ్చితంగా అప్లై అయితే చేసుకోండి. అప్లై ఆన్లైన్ లింక్ అయితే, అలాగే ఈ పీడిఎఫ్ లింక్ కూడా నేను వీడియో డిస్క్రిప్షన్లో మీకు టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఇస్తాను.
అలాగే కూడా నేను వీడియో డిస్క్రిప్షన్లో ఛానల్
ఆ టెలిగ్రామ్ ఛానల్ లింక్లో మీకైతే ఈ యొక్క నోటిఫికేషన్, అప్లై ఆన్లైన్ లింక్ అయితే రెండు ఉంటాయి.
ఈ యొక్క నోటిఫికేషన్
మీరైతే అప్లై అయితే చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
ఇక దీనికి సంబంధించి ఇంకా పూర్తి వివరాలు తెలుసుకునే ముందు పోస్టుల గురించి, మనకు శాలరీస్ గురించి ఇవ్వడం జరిగింది.
ఇక దీనికి సంబంధించి ఇంకా ముందు పోస్ట్ శాలరీ పోస్ట్
ఒక్కొక్క పోస్టుకి ఇది ఇక్కడ చూసినట్లయితే సర్వీస్ డిపార్ట్మెంట్లో మనకు జూనియర్ అసిస్టెంట్ విభాగానికి సంబంధించి ఒక పోస్ట్ గురించి చూసుకుంటే ఇక్కడ ట్వెల్త్ ప్లా పాస్ అని చెప్పి అడిగాడు.
సంబంధించి పోస్ట్ తీసుకుంటే ఇక్కడ పాస్
ఆ తర్వాత typing speed thirty five word per minute in English, ఆ thirty word per Hindi అని చెప్పి అయితే మనకి ఇచ్చిండు.
English thirty word
డిజైరబుల్ అయితే ఏం లేదు, ఎసెన్షియల్ కూడా ఏం లేదు. పే స్కేల్ వచ్చేసి మనకు పంతొమ్మిది వేల తొమ్మిది వందల రూపాయలు ఉంది. అంటే దగ్గర దగ్గర మనకు ట్వంటీ ఫైవ్ థర్టీ థౌజండ్ అయితే ఈజీగా వస్తుంది.
అంటే దగ్గర దగ్గర
ఏజ్ అయితే పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇరవై ఏడు సంవత్సరాల వరకు అయితే అప్లై అయితే చేసుకోవచ్చు ఏజ్ ఉన్న వాళ్ళు.
అయితే ఉన్న వాళ్ళు రెండో పోస్ట్ అంటే మనకు
ఇక రెండవ పోస్టు అంటే మనకు ఒక్కొక్క కేటగిరీ వైజ్గా ఇచ్చింది కదా, సో ఆ విధంగా పోస్టులకు మీరు అయితే అప్లై చేసుకోవచ్చు.
సో ఆ విధంగా
ఇది సర్వీస్ డిపార్ట్మెంట్, ఇది స్టెనోగ్రాఫర్కి సంబంధించింది. సో ఈ విధంగా పోస్టుల గురించి మొత్తం ఇక్కడ మనకు ప్రతి ఒక్క పోస్టు గురించి ఇవ్వడం జరిగింది.
సో ఈ విధంగా పోస్టుల గురించి పోస్ట్ గురించి ఇంకా pass
మెయిన్గా ఇంటర్ పాస్ అయ్యి typing speed thirty five word per minute కింద వచ్చిన వాళ్ళకు ఎక్కువ జాబులు అయితే ఉన్నాయి.
ఉన్నాయి.
సో టైపింగ్ స్పీడ్ ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా అప్లై అయితే చేసుకోండి.
సో టైపింగ్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోండి.
సో ఎలిజిబిలిటీ క్రైటీరియా ఇక్కడ మనం చూసుకున్నట్టయితే the candidate must be citizen of Indian అని చెప్పి చెప్పాడు కదా. సో ఇండియన్ సిటిజన్ ఉన్న వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు, మన తెలుగు రాష్ట్రాల వాళ్ళు కూడా అయితే అప్లై చేసుకోవచ్చు. ఇక ఇక్కడ ఇక్కడ ఉన్న సైట్ నుంచి అయితే మీరు ఆన్లైన్లో మీరు ఆన్లైన్లో అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. దీనికి సంబంధించి వంద రూపాయల అప్లికేషన్ ఫీజు అయితే ఉంటుంది. ఎస్సీ ఎస్టీ వాళ్ళకు ఎటువంటి ఫీ అయితే లేదు. ఇక్కడ చూసుకోండి, వంద రూపాయల అప్లికేషన్ ఫీజు ఉంది ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్కి అయితే. వాళ్ళైతే ఉమెన్ క్యాండిడేట్స్ కూడా వాళ్ళైతే అప్లికేషన్ ఫీజు అయితే పేమెంట్ చేసుకోరాదు, చేయనవసరం లేదు. ఇక్కడ ఎగ్జామినేషన్ స్కీమ్ కూడా ఇవ్వడం జరిగింది. టైర్ వన్ జనరల్ వన్ ఉంటుంది. సో టైర్ వన్కి సంబంధించి జనరల్ ఏ విధంగా ఉంది దానికి సంబంధించిన డీటెయిల్స్ కూడా ఇక్కడ మొత్తం ప్రతి ఒక్క ఇంపార్టెంట్ ప్రతి ఒక్కటి కూడా ఇవ్వడం జరిగింది. మోడ్ ఆఫ్ సెలెక్షన్ కూడా ఏ విధంగా ఇస్తారని చెప్పి కూడా మనం మొత్తం ఇచ్చాడు. నార్మలైజ్ ద్వారా మనం అయితే చేయడం జరుగుతుంది. సో ఇది మనకు Delhi subordinate services selection board నుంచి రిలీజ్ అయిన సో గ్రూప్ మనకు లోవర్ డివిజన్ క్లర్క్ జూనియర్ అసిస్టెంట్కి సంబంధించిన ఉద్యోగాలకు సంబంధించిన వివరాలు. సో దీనికి ఈ వీడియోకి సంబంధించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను ఏదైనా క్లారిఫై ఇస్తాను. కింద టెలిగ్రామ్ ఛానల్ ఇచ్చాను, దాంట్లో లింక్ అయితే ఉంది. అప్లై చేసుకోవాలనుకునే వాళ్ళు అప్లై అయితే చేసుకోండి. ఫస్ట్ అయితే టెలిగ్రామ్ ఛానల్ అయితే జాయిన్ కండి. Thank you friends, all the best.